ఓకే అండి, మన చికెన్ కర్రీ అయితే 70% కానీ 70% ఉడికేసింది. ఇప్పుడైతే మళ్ళీ కొత్తగా డేసే పెట్టేసి ఇప్పుడు సాంబార్ చేయబోతున్నాం. దీని మీద ముందుగా దీంట్లో ఉన్న వాటర్ అన్నీ ఇనిగిపోవాలి. ఈ వాటర్ ఇనిగిపోయిన తర్వాత మనం దీని మీద సాంబార్ మొదలు పెట్టాలి. ఇక్కడైతే మన చికెన్ అయితే 75% ఉడికేసింది. ఇప్పుడు దీంట్లో ఏం చేయాలంటే దీంట్లో స్పైసెస్ అన్నీ యాడ్ చేసేసుకోవాలి. ఏమేంటంటే గరం మసాలా అట్లా ఎక్సెట్రా చాలా ఉన్నాయి, చూపిస్తాను మీకు ఒకసారి చూడండి. చూసేయండి, ఇంకొకటి ఒకటి యాడ్ చేసేస్తున్నాం. ఫస్ట్ కారం 40 కేజీలు చికెన్లోకి కేజీ కారం అన్న, సుమారు కేజీ వేసాం, కేజీ పట్టిదిలే. దాంట్లోకి కొంచెం కొత్తిమీర, కరివేపాకు వేసుకోవాలి, తగినంత కరివేపాకు, పుదీనా. ఇది కాలుందా? ఇది మళ్ళీ ఒక 5 నిమిషాలు ఉడికేయాలా లేక మసాలా వేస్తావా? ఏంటి డేషలోకి అయితే ఆయిల్ పోసేసుకుందాం సాంబార్ చేయడానికి. కారం, కల్లుప్పు అన్నీ కలగలుగు వేసుకోవాలి. కలిపేసుకొని బాగా తిప్పేసుకోవాలి. ఇంకా
పొద్దున వేసిపోయిండు, మళ్ళీ రాలా.
దీంట్లోకి పోపు వేసేసుకున్నాం అండి, తాలింపు గింజలు, కాసినన్ని ఎండుమిరగాయలు, కొంచెం కరివేపాకు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్. సాంబార్లోకి కాసినంత అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకుంటే కొంచెం టేస్ట్ బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి ఈ విధంగా. అది మినిమం ఒక 150 గ్రామ్స్ కానీ 100 గ్రామ్స్ కానీ వేసుకుంటే సరిపోయింది అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది. అదొక 100, ఇదొక 100. దాని తర్వాత క్యారెట్ ముక్కలు అన్నీ, తరిగిన ముక్కలు అన్నీ, సొరకాయ, క్యారెట్, పచ్చిమిరకాయ ఇవన్నీ వేసేసుకొని తాలింపు పెట్టేసుకోవాలి.
అలా తాపాల.
అలాగే పచ్చిమిరకాయలు, తరిగిన పచ్చిమిరకాయలు, టమాటా ముక్కలు, ఇదంతా సాంబార్ తాలింపు ఇదంతా. అదేవిధంగా చికెన్లోకి కొంచెం ఎండు కొబ్బరి పొడి వేసుకోవాలి. ఎండు కొబ్బరి పొడి వేసుకుంటే కొంచెం కర్రీ అనేది బాగా గ్రేవీ వస్తుంది, గ్రేవీ వస్తుంది బాగా కర్రీ అనేది. ఇంకొంచెం సరిపోద్ది, బాగానే ఉంది.
ఎక్కువ మా లెక్కలో. మీ ఇందాక సారి పెట్టమన్నారని ఇంకా అయ్యాను పోసినాం.
సరిపోయింది సరిపోద్ది సరిపోతుందన్నా.
గుత్తంగా దేవుతోటి గెంటేసిన అన్నం మొత్తం కలవాలి, ఇస్త్రాకు అన్నం కలవాలి.
అదే అదే పర్ఫెక్ట్గా ఉంది. కసూరి మీద వేసుకోవాలి గార్నిష్, ఇది కలరింగ్ కోసం. ఇది కూడా టేస్ట్ బాగుంటుంది కదా కసూరి మీద కూడా.
మన రూల్స్ మనం పాటించాల్సిందే గురు.
తగినంత టేస్టింగ్ సాల్ట్ వేసి, మరి టేస్టింగ్ సాల్ట్ అనేది మీ యొక్క ఇష్టం అండి. మేమైతే ఇంకా చాలామంది తినాల్సింది కాబట్టి వేసాం, ఎందుకంటే అదొక టేస్ట్, దాని టేస్ట్ నెంబర్ 1 ఉంటుంది. దాని తర్వాత chicken masala 1 by 1 వేసేసుకోవాలి. ఓహో ఈ నుసి పడుతుందో. దాని తర్వాత ధనియా పౌడరు. ఏం పౌడర్ చెప్పండి కొంచెం.
దినుసులు అన్ని రకాల దినుసులు కలిపి పౌడరు,
అంటే పచ్చని పప్పు అని ఇంకా
జీలకర్ర, మెంతులు, షాజీరా.
అలాంటి పౌడర్ ఇదంతా. ఇవన్నీ కలగలిపితే కానీ అప్పుడు కర్రీ అనేది గ్రేవీకి వస్తుంది, ఒక కన్సిస్టెన్సీ వస్తుంది. ఈ తొందరలో కాబోయే చెఫ్ అండి మావాడే, మన ఆకాష్. సాంబార్కి పోపు పెడుతున్నాడు, తాలింపు పెడుతున్నాడు, చూసేయండి. అదేవిధంగా చికెన్లోకి అయితే ఇంకా అన్నీ వేసేసాం తెగ తెగ. అని ఇప్పుడు ఏం వేసావన్నా? చింతపండు, కొత్తిమీర వేసుకోవాలి, కొంచెం ఆయిల్ వేసుకోవాలి. అది సంగతి. అంతా కలబెట్టుకోవాలి, బాగా బాగా కలిపేసుకోవాలి. ఇంకా చూసేయండి మన చికెన్ కర్రీ అయితే 50-40 కేజీల చికెన్ కర్రీ ఎలా ఉందో మీరు ఒకసారి కామెంట్ చేయండి. ఈ వంటలన్నీ ఏ రకంగా ఉన్నాయో మనం చేసే చెఫ్లందరికీ ఒక లైక్ కొట్టండి వీళ్ళ కష్టానికి. మన సాంబార్ తాలింపులోకి అన్ని రకాల కూరగాయ మొక్కలు అన్నీ అయిపోయినాయండి.
కానీ చర్చిలో కుర్చీలు అడిగి
నా వల్ల కాదు, నేను బాగును.
అరే వాళ్ళు కారు మంచి వచ్చారంట్రా.
వాళ్ళ ఇంటికి వచ్చినా నేను బాగును.
వీడియోలు తీసుకో.
అది కొంచెం పసుపు. ఇప్పుడైతే టేస్ట్ అయిపోతుందండి చివరికి మనం ఫైనల్లీ మన చికెన్ టేస్ట్ ఎట్టుందో నువ్వే చెప్పన్నా.
ఏందమ్మా నిన్ను అసలు పట్టించుకోవట్లేదు నేను.
ఇడికి పోయి లేకంటే ఈడేస్తాడు దెబ్బ.
వద్దు తాగా, నేను మొక్కలు తినాలి.
పర్ఫెక్టా? ఏది కొంచెం మనం చూద్దాం. మరి గడ్డలు గడ్డలు ఏమాక కొంచెం చాలు చేయగలుగుతా. బాబు బాగుంది. మా బాబాయ్ కూడా ఓకే అండి. ఫైనల్ మా బాబాయ్ కూడా టేస్ట్ అయిపోతున్నాడు. ఎటుంది బాబాయ్? అబ్బో అమోఘమా? ఆహా. చూడండి మన సాంబార్ తాలింపు అయితే సగం వరకు వచ్చింది. మావాడైతే డేసలకి సోట్లు పెడతా ఉండు. నువ్వు ఇటు దుబ్బండి, ఇది నాది రెడీ. ఆ పిల్లలు నీళ్ళు మే
ఇది ఎంతసేపు పట్టిద్ది?
కొంచెం సాంబార్లోకి బెల్లం వేసుకుంటే అది ఒక రకమైన టేస్ట్ ఉండేదండి, బాగుంది. కొంచెం తీపి కూడా కలిసి వచ్చింది. మన ఫైనల్ మన చికెన్ కర్రీ కూడా అయిపోయిందండి. మొత్తానికి అయితే వంటలు చేయడం కూడా అయిపోయింది. అటుపక్క పలావ్, ఇటుపక్క చికెన్, అటుపక్క గోంగూర, ఇటుపక్క ఏమో ఇంకా లాస్ట్ లాస్ట్ ఫైనల్గా ఒకటే ఉందండి. ఏంటంటే పెరుగు చట్నీ సాంబార్ ఉంది. సాంబార్ కూడా అయిపోయి వచ్చింది. తాలింపు కూడా ఉడికేసిందండి. జస్ట్ ఇంకొక 5 మినిట్స్ ఉంచుకున్న తర్వాత దాంట్లోకి మన నూరు పెట్టుకున్న పప్పు ఉంది కదా, కందిపప్పు అన్నీ మిక్సీ పెట్టుకున్నామండి. దాన్ని వేసేసుకుంటే మన సాంబార్ కూడా అయిపోయింది. ఇంక ఈరోజు ఈ వంట అయితే ఎంత అండి చూద్దామండి. ఇంకా
పప్పు అన్నాలకైతే ఇంక పెద్దలందరూ వచ్చేసారనమాట, ఊరు ఒంగోలు. అదిగోండి తల ఫోటోలు ఏం చేస్తే సరేనండి. ఇంక వాళ్ళైతే వచ్చారని చెప్పి టిఫిన్ పెట్టడానికైతే లడ్లు, అవేంటి లడ్లు, స్వీట్స్. సరేనండి, ఇంక టిఫిన్ ఐటమ్స్ అయితే పెడుతున్నాం అనమాట. ఇప్పుడు అరటికాయలు, లడ్లు, బాదుషాల, బూందీ, అన్నీ ఎనీథింగ్ స్వీట్స్ అన్నీ ఉన్నాయండి. ఇంక వాళ్ళు వచ్చారనమాట, వాళ్ళకి పెట్టాలి. వాళ్ళు మొహమాట పడేమో వీడియోలకు కూడా రావట్లే, అంతేనత్త? మనకు అలవాటు ఉంది, వాళ్ళకంటే పోతే కొడతారంట వీడియోలో చూస్తే. అందుకే ఇంక నేను మానేసి తీయటం వల్ల. కైగొని టిఫిన్ ప్లేట్లు అవన్నీ వాళ్ళు వచ్చారని అయితేనేమో అదర బెదర కొంచెం రెడీ అయ్యామన్నమాట. ఇంక వాళ్ళకి టిఫిన్ పెట్టడానికి కూడా స్వీట్లు అవన్నీ తీసుకొని ఉన్నారు. వాళ్ళని చూపిద్దామంటే సిగ్గానే ఎవరు వీడియోలోకి రావట్లేదండి. ఇంక అందుకని చెప్పి టిఫిన్ పెట్టేది అవి అయితే చూపిస్తాము. ఏందమ్మా మీ వాళ్ళు వీడియోలోకి రమ్మంటే? ఆంటీ ఆంటీ ఏంది ఒకసారి టాంజింగ్లు అందరు పోతున్నారు.
వాళ్ళంతా లేలే అంటే లేరు.
సరేలే మీ ఇష్టం ఏదైనా. నచ్చిపోతే వాళ్ళని ఎవరు తెస్తాను, నిన్ను కూడా వద్దా?
మా ఆడబిడ్డ అండి, లాస్ట్ ఆడబిడ్డ అండి.
చింపిరి చింపిరిగా ఉంది.
ఇంకోటి గంట మగవాళ్ళు
ఆ.
ఓ పేటారులే ఇట్లే కింది చేసింది.
ఏయ్ పెళ్లి కొడుకు. సరేనండి, ఇంక మా అక్కాయి మా బావ కూడా వచ్చారు పప్పు అన్నాలకైతే. బావా హాయ్, అక్క హాయ్, మా కూతురు, మా అబ్బాయి వచ్చి అన్ని చేస్తా, అన్నం వండాడు, కూర వండాడు, వాళ్ళ బాబాయ్ పెళ్ళికి మొత్తం చేసిండు. ఇప్పుడు వచ్చి టిఫిన్ వడ్డించింది అనమాట సుహాసిని కదా.
బాగున్నారా?
అశ్రీ వదినిచ్చింది. అశ్రీ హాయ్ చెప్పు. హాయ్ అశ్రీ ఇటు ఓయ్ హాయ్. చిట్టి చిలకమ్మ రెడీ అవుతుంది కోళ్ళు. మా అన్న ఏం చేయలేదు, తాస్కా మెలకుంటా కూర్చున్నాడు.
ఏం చేస్తున్నావు?
ప్రిన్సులు ప్రిన్సులు దొంగ హాయ్ చెప్పు. పొద్దుటి నుంచి అన్నీ చేసి సాలిపోయింది, నీళ్ళు పోసుకోవడానికి కూడా తీరకలేదు. ఆహా.
ఏంటి?
ఎంత ఏంటి ఏంటి బావా? పెళ్లి కొడుకు మామూలుగా లేదే, ఆనందం మామూలుగా లేదండి పెళ్లి కొడుకు అయితే.
నా గుడ్డలు ఏమైనా స్నానం చేస్తారండి, బయటలు దమాలు కొనుక్కొస్తా. కాదు.
హాయ్ అండి, మా వాళ్ళు అందరూ వచ్చేసారు. పప్ప ఇప్పుడైనా నేను సిగ్గుపడకూడదు, ఇప్పుడైనా ధైర్యంగా చెప్పాలి. చెప్పు చెప్పు నువ్వు. అందరూ వచ్చారు, టిఫిన్లు చేశారని.
అందరూ వచ్చారు, టిఫిన్ చేశారు.
ఎవరు? బావ ఇటు తలెత్తు మన బావర్దిని. ఐస్ క్రీమ్ ఇచ్చింది నువ్వేనా బావర్దికి? మా పెళ్లి కొడుకు సిగ్గులకి హద్దులే ఇంకా. అదే ఉండాలి బామర్ది. తల చూపించలేదు అసలు, చూసాంలే.
సరే వెళ్ళొస్తాం మరి.
ఓకే అండి, మన వంటలు చేయడానికి వచ్చే వాళ్ళు ఇంకా అయిపోయింది వంటలు చేయడం, ఇంక ఇంటికి వెళ్తున్నారు. ఇలా చేసిన వంటలు మీకు నచ్చినట్లయితే ఎవరైనా ఇలా కాంటాక్ట్ కావాలంటే చెప్పండి, నేను ఇక్కడ డిస్ప్లే చేస్తాను. ఓకే అన్న, జాగ్రత్త మరి.
ఈ అన్నల కోసం అయితే తహతహలాడిపోయాను. అంటే ఈ అన్నలు బాగా చేస్తారనమాట ఏదైనా, అందుకని చెప్పి అన్నలు కావాలి కావాలని చెప్పి 2 రోజులు పట్టుబడి నెంబర్ తీసుకొని మరి అన్నలను పిలిపించాము. కటింగ్ కానీ కూరలు కానీ బాగా చేశారు, ఎక్సలెంట్గా ఉన్నాయండి. ఇంక ఈ అన్నయ్యలు చేసిన కష్టానికి ఒక లైక్, చిన్న సబ్స్క్రైబ్ చేసుకొని.
ఓకేనా, బాయ్.
సరేనండి.
ముందు రెండు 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 క్యాన్లు బాని
ఏందా సరే నన్ను ఇంక పప్పు అన్నాలకైతే ఇంక అందరు కూర్చున్నారనమాట.
దా దా బేషన్
పెందలాడే పోవాలని చెప్పి దూరం అని ఇంకా హడావిడిగా ఉంది.
నిన్ను కూడా తెస్తాయి.
నన్ను ఎందుకు
పెట్టు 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 పెట్టు. ఏ స్టీల్ గిన్నె ఒకటి తీసుకురమ్మా, నా ఇంట్లో కవరదన్నా చాలేదు. అలా బేషన్ ఇంట్లో ఏమైనా తీసురా.
జగ్గేది ఇంకోటి
అమ్మా పెరుగు చట్నీ పోయమ్మా దాంట్లో.
దోషిందా?
బేసిన ఒక బేసిన చారంట్రా, ఇంట్లో పోయి బేసిన.
వీడియో పక్కన
అరే అరవక, నేను చెప్తున్నాను,
ఏమైంది నాకు అర్థం కాదు.
అరే ఇంట్లో అరవకండి రా, ఎందుకు? పోండి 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 పోండి. పోరేంట్రా?
రా నువ్వు కూడా రా. ఇదిగో
ఏ పోరేరు కారు గిన్నె తీసినా మరి కాలేదు ఇంతవరకు. ఏంటి అసలు? మేము తీసుకుని మేము పెట్టుకోవాలి, మేము చూసుకుంటున్నాం. అది మీకు పెట్టేది కాదుగా. దాంట్లో ఎందుకు మీరు ఇది అవుతున్నారు? జగ్గెందుకు పెట్టావమ్మా? ఏ ఏ ఏ ఏ
తెస్తా.
రాని రైస్ రాని.
ఎర్ర సామె ఎక్కడి నుంచి ఉండేవారు రా లేకుండా.
ఇదిగో rice rice rice
auto అవుతుంది.
white rice పెట్టండి కొద్దిగా. వైట్ రైస్ ఒకరికి కావాలన్నా.
దాన్ని ఎందుకు నేను ఎంత అన్న తీసుకుంటా. సరే ఇగోండి పప్పు అన్నాలు అయితే జరుగుతున్నాయి అనమాట.
మొదలు పెట్టావుగా, ఇంకా గడ్డి తీ ముందు ఆ కూర కంటే వేయరా వేయరా కూర నువ్వు
ఇగో అందరూ అయితే హడావిడిగా వడ్డిస్తున్నారు. ఇగోండి పులావు, కూర, కూర కర్రీ,
తిరగేసే నోనా ఇదే పెద్దమా. వేసే వేసే.
కర్రీ, పులావ్, పులావ్, సాంబార్,
అబ్బాయి ఇది కాదు గంట, పెద్ద గంట
ఇదిగో
ఇది గోంగూర కూర,
పెద్ద గంట.
ఏ
పులావ్ తీసా. ఇంకేం తీసేది ఏముంది? అదిగో
నానా 2 గంటల కూరలు అయిపోతే బాగానే రా. వేసేయ్,
అదే.
ఒక గంట వేయొద్దు, వేయండి కావాల్సిన వాళ్ళు. మా చిన్న దాంట్లో వైట్ రైస్ ఒక దాంట్లో పెట్టుకోండి మా. ఏ
ఏ పప్పు అనాలి పెద్ద మనిషి. రూపా మాయ మాయ.
ఏంది? అది గుడ్డ చూసుకో. ఉన్నాయి రెండు బకెట్ల కూరలా. నానే చిన్నే రా, నువ్వు ఒకసారి పో వాళ్ళ కాడికి.
చేసుకొచ్చా.
మళ్ళీ ఇంకొక వరుస పోయి పిలుసురా పో, టైం అవుతుంది. తీసుకొచ్చావా? నువ్వు కూడా పోయి, నువ్వు ఒకసారి పోయిరా పో అందరి కాడికి, వాళ్ళ టైం అవుతుంది. వాళ్ళు బావాలంటలా.
పెళ్లి కొడుకుని మాటలు పోతున్నారండి.
పోయిరా పండి, మిత్రులు పోయిరా పండి, ఇల్లు చూసుకుంటారు.
అడగండి పెళ్లి కొడుకు.
మా సామాన్ పంపి మా. నువ్వు కూడా కూర్చో, నువ్వు కూడా కూర్చో. బాగా
ఇట్లా కుప్ప.
యాన అంతమంది ఎంతమంది అని అన్నం ఎంత ఎంత అన్నం వండించి ఈ అన్నం కదలకుండా పెట్టకుండా.
అయ్యా అంత అదే కదా సగం.
అదే ఇది సాయంత్రం ఉండదు.
ఒకసారి ఇప్పుడు మళ్ళీ బండ్లు వేసుకుని బావద్దు మరి.
ఇంకో మనిషిగా చెప్తే మొత్తం లేచిపోతారు. ఆపలికి ఆగని పోయినా బా.
రాండి, ఎదురు అప్పా చెల్లెలు ఎదురు ఎదురుగా ఫోటోలు తీసుకోండి.
రైస్ టీనా?
ఇంకా
అబుచ్చి అమ్మ అబుచ్చికి.
రైస్ టీ.
అసలు చూడు, ఇద్దరికిద్దరు ఎడ తీసుకున్నారు.
ఎదురు ఎదురు.
తీసుకో, నేను ఆపుతా.
వెళ్ళింది బకెట్, సాంబార్ బకెట్ కూడా ఉంది.
అండ్ ఇంక వచ్చిన వాళ్ళు పప్పు అన్నాలు పెట్టేం అయిపోయినాయి అనమాట. ఇంకా అందరు బయటకు పోతాం.
దేనికా వద్దు.
అయిగోండి,
మూతలై బాంచా అటు పోయి అటు మనుషులు మూతలు అన్నీ చూడండి అమ్మా.
పప్పు అన్నాలు అయిపోయినాయి అనమాట. పప్పు అన్నాలు తింటం అయిపోయింది.
ఇంక మీరన్నా ఆపరండి చూడండి.
ఇంకా మీకైతే ముందు ఏం చేసేది అయితే చూపిస్తాను, చూసేయండి.
ఆ పిల్ల ఒకటే ఆడుతుంది.